హలో అండి, నమస్తే. Welcome back to my channel Srash Designs. So festival వస్తుంది ఉగాది. ఒక మంచి ట్రెడిషనల్ పట్టు శారీ అయితే మీ ముందు తీసుకొచ్చాను. ఇది మీషోలో తీసుకున్నాను నేను. నాకు ప్రైస్ వచ్చేసి ఫైవ్ ఫార్టీ ఫైవ్ రూపీస్ పడింది. నిజానికి ఇది ఏంటంటే నేను ఎప్పటి నుంచో చూశాను. అంటే మనం రోజు మీషో చెక్ చేస్తూ ఉంటాం కదా. సో నేను ఇది ఒక సిక్స్ మంత్స్ బ్యాకే చూశాను, విష్ లిస్ట్లో పెట్టుకున్నాను. అప్పుడు నేను చూసినప్పుడు కాస్ట్ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ ఉండింది, ఎయిట్ హండ్రెడ్ చేంజ్ ఉండింది. అంత ఎక్స్పెన్సివ్ పెట్టడం ఎందుకులే, ఉన్నాయి కట్టుకుంటున్నాం కదా, కొంచెం కాస్ట్ తగ్గినప్పుడు తీసుకుందాంలే అన్నట్టు విష్ లిస్ట్లో పెట్టేసి అట్లా రోజు చూస్తూ ఉండేదాన్ని. సో ఇప్పటికైతే ఫైవ్ ఫార్టీ ఫైవ్ రూపీస్కి వచ్చింది. ఇంకా ఉగాది ఎంతైనా మన తెలుగు కొత్త సంవత్సరం కదా అనేసి తీసేసుకున్నాను. మనకి కాస్ట్ కాస్ట్ తక్కువ వచ్చింది కదా, ఫ్యాబ్రిక్ ఎలా వచ్చిద్దో, చీప్గా వచ్చిద్దా అనే డౌట్ అస్సలు వద్దు. ఎంత బాగుందంటే అంత బాగుంది. మనకి సేమ్ షోరూంలో తీసుకునే క్లాతే, అలాంటి డిజైనే అలాంటి స్టైలే మెయింటైన్ చేశారు. సో అంత బాగుందన్నమాట. ఇది చాలా సేలర్స్ దగ్గర అవైలబుల్గా ఉండింది. ఇప్పుడు నేను చూపిస్తున్న సారీ ఇందులో టెన్ దాకా ఉన్నట్టున్నాయి, different colours, design same. So మనకి ఎడ్జ్లో చూసుకుంటే ఆ అంచు అనేది ఎంత యూనిక్గా ఇచ్చారో చూడండి ఫ్రెండ్స్, అంత నీట్గా ఉంది ఫినిషింగ్ అది. బ్లౌజ్ వచ్చేసి ఆరెంజ్ కలర్లో ఉండింది. సో అసలు మిస్ అవ్వద్దు. కోడ్ కావాలంటే నేను కమ్యూనిటీలో ఇస్తాను. మనకి శారీ కూడా ఫైవ్ పాయింట్ ఫైవ్ మీటర్స్ ఉండింది. ఇది వచ్చేసి నా second one jeans cloth kurti. ఇది కూడా నేను కాలేజ్ డేస్లో ఉన్నప్పటి నుంచి తీసుకుందాం అనుకుంటున్నాను, బట్ నాకు కుదరలేదు. సో మొత్తాన్ని తీసేసుకున్నాను. కాస్ట్ వచ్చేసి ఇది త్రీ ఎయిటీ ఫోర్ రూపీస్ పడింది. మనకి ఫ్యాబ్రిక్ మొత్తం జీన్స్తోనే ఇచ్చారు. అలానే జెంట్స్ యూస్ చేసే మందమైన జీన్స్ ప్యాంట్లతో ఏం రాలేదు క్లాత్, చాలా కంఫర్టబుల్గానే వచ్చింది, అంటే సాఫ్ట్గా ఉండింది. సో మనకి కాలర్ నెక్తో డిజైన్ చేసి ఇచ్చారు. మొత్తం డ్రెస్ మొత్తం ప్యాటర్న్ ఎలా ఉండిద్ది అంటే అనార్కలి తెలుసు కదా, ఐడియా ఉండిద్ది కదా, సో ఆ మోడల్లో వచ్చింది. ఫ్రంట్ సైడ్ బటన్స్ కూడా ప్రొవైడ్ చేశారు, కాలర్ నెక్ వచ్చింది. సో హిప్ దగ్గర అయితే మనకి బెల్ట్ టైప్, అది బెల్ట్ కాదు, బెల్ట్ టైప్లో స్టోన్స్ డిజైన్ చేసి ఇచ్చారు. బటన్స్ వచ్చేసి ఫస్ట్దే ఓపెన్ చేసింది, మిగతా త్రీ ఫోర్ డిటాచ్ చేసే ఉన్నాయి. బ్యాక్ సైడ్ మనకి డోలీస్ కూడా ప్రొవైడ్ చేశారు. సో నేను వీటి లింక్స్ అన్నీ కమ్యూనిటీలో ఇస్తాను, అసలు మిస్ చేసుకోవద్దు గాయ్స్. డ్రెస్ అయినా శారీ అయినా సూపర్ ఉన్నాయి. ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాల.